హలో ఫ్రెండ్స్, మన ఇండియాకి ఒక బ్యాడ్ న్యూస్. అదేంటంటే Pakistan లో కొత్త గవర్నమెంట్ రాబోతుంది. ఆ గవర్నమెంట్ ఏదో తెలుసా? తాలిబాన్. అండ్ ఆ కొత్త ప్రైమ్ మినిస్టర్ వచ్చేసి Mufti Noorwali Mehsud. Bro Pakistan prime minister వచ్చేసి షెహబాజ్ షరీఫ్ కదా, నువ్వేంటి ఎవరి పేరో చెప్తున్నావు అని అనుకుంటున్నారు కదా? ఎస్, అతనే అఫీషియల్గా ప్రైమ్ మినిస్టర్. కానీ తెహరీకి తాలిబాన్ Pakistan అనే ఒక తాలిబాన్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్కి సంబంధించిన ఒక గ్రూప్, షార్ట్ కట్లో ttp, లిటరల్లీ Pakistan పైన యుద్ధం ప్రకటించింది. ఈ ttp లీడరే ముఫ్తూ నూర్వాలి మెహసూద్. సాధారణంగా ఏ దేశానికైనా ఒక గవర్నమెంట్ రన్ చేస్తుంది, కానీ Pakistan లో ఇప్పుడు 2 గవర్నమెంట్లు ఉన్నాయి. ఒకటి Pakistan గవర్నమెంట్, ఇంకొకటి ttp గవర్నమెంట్. ఇక్కడ చూసుకుంటే Pakistan లో ఈ రెండు గవర్నమెంట్కి సంబంధించిన మంత్రిత్వ శాఖలు కూడా ఉన్నాయి. ఫైనాన్స్ మినిస్ట్రీ అని చెప్పేసి, క్యాబినెట్ మినిస్ట్రీ, ఇలా అన్నీ కూడా రెండు రెండు ఉన్నాయి ఇప్పుడు Pakistan లో. ఇన్ఫ్యాక్ట్ ఈ కొత్త ttp వాళ్ళు వాళ్ళ సొంత న్యాయ వ్యవస్థని కూడా నిర్మించుకున్నారు. ఇదంతా చేసిన తర్వాత ttp కమాండర్ ముందుకొచ్చి ఇదంతా కూడా Pakistan ప్రజలను బానిసత్వం నుంచి విముక్తి చేయడానికే మేము ఇదంతా చేస్తున్నాము అని చెప్పాడు. దాంతోపాటు మేము దీనికి పెట్టిన పేరు జిహాదీ Pakistan అని చెప్పాడు.
అనేక.
బ్రో అసలు ఏం మాట్లాడుతున్నావు? ప్రైమ్ మినిస్టర్ అంటున్నావు, రెండు గవర్నమెంట్లు అంటున్నావు, మినిస్ట్రీస్ అంటున్నావు, అండ్ ఆల్సో దాంతోపాటు వాళ్ళ సొంత న్యాయ వ్యవస్థ అంటున్నావు, ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ గ్రూప్, ఇవన్నీ చేస్తుంటే Pakistan గవర్నమెంట్ ఏం చేస్తుంది? అసలు Pakistan గవర్నమెంట్కి ఈ ttp వాళ్ళకు వచ్చిన గొడవ ఏంటి? Pakistan కి ఈ టెర్రరిస్ట్ గ్రూప్ ttpకి మధ్య జరుగుతున్న ఈ రచ్చలో అసలు అమెరికాకి ఏం సంబంధం? దానివల్ల మనకు అంటే ఇండియాకి జరిగిన నష్టాలేంటి, లాభాలేంటి, ఫ్యూచర్లో రాబోతున్న నష్టాలు లాభాలేంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం వీడియోని స్టార్ట్ చేయాలి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. నేను మీ DigKore, welcome back to our channel. ఈ ttp ఇంకా Pakistan రచ్చ గురించి తెలుసుకోవడానికి మనం కొద్దిగా వెనక్కి వెళ్ళాలి. అది అక్టోబర్ 2022. ఆ రోజుల్లోనే ఈ ttp వాళ్ళు Pakistan ని ఆక్రమించేసేవాళ్ళు. ఎందుకంటే ఆ రోజు ఈ ttp వాళ్ళు Pakistan యూనియన్ మినిస్టర్ అయిన అబైదుల్లా బైగ్ ని కిడ్నాప్ చేశారు. సో కిడ్నాప్ చేసి ఆ Pakistan గవర్నమెంట్ ని బ్లాక్మెయిల్ చేయాలనేది వీళ్ళ ఉద్దేశం. సో వాళ్ళు అనుకున్నట్లుగా అతన్ని కిడ్నాప్ చేసి వాళ్ళ డిమాండ్స్ వాళ్ళ ముందు చెప్పడం జరిగింది. ఆ డిమాండ్స్ ఏంటంటే Pakistan మొత్తం కూడా ఇప్పుడున్న చట్టం తీసేసి షరియా చట్టాన్ని అమలు పరచాలి అని. రెండో డిమాండ్ ఏంటంటే ఈ Pakistan ని 4 భాగాలుగా విభజించాలి అని. మూడవది, ఈ ttp వాళ్లకు బాగా పట్టు ఉన్న ప్రాంతం ఖైబర్ పఖ్తూన్ఖ్వా, ఈ ప్రాంతాన్ని Pakistan గవర్నమెంట్ ఒక సెపరేట్ కంట్రీగా, ఇండిపెండెంట్ కంట్రీగా మార్చేయాలి. అక్కడ ఈ ttp వాళ్ళ రూలే ఉండాలి అని. వీళ్ళు సపరేట్గా చెప్పాల్సిన అవసరంలా, ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనే ప్రాంతం మోస్ట్లీ ఈ ttp వాళ్ళ ఆధీనంలోనే ఉంది. సో ఈ కిడ్నాప్, బ్లాక్మెయిల్ ఇలాంటి చర్యలన్నీ కూడా ఈ ttp వాళ్ళు 2022లో చేయడం జరిగింది. బట్ ఈ కిడ్నాప్, ఈ బ్లాక్మెయిల్ చేయడానికి ముందు ఏం జరిగిందో ఇంకొంచెం తెలుసుకుందాం. అదే ఇక్కడ ట్విస్ట్. అదేంటంటే Pakistan ని కబ్జా చేయాలనుకున్న ఈ ttp వాళ్లతో Pakistan గవర్నమెంట్ ఒక శాంతి ఒప్పందం చేసుకుంది 2021లో.
సో ఆ శాంతి ఒప్పందం భాగంలో జరిగిన చర్చల్లో వీళ్ళేం మాట్లాడుకున్నారంటే, ఈ ttp వాళ్ళు Pakistan పైన చేస్తున్న దాడులు ఆపేయాలి, దానికి బదులుగా Pakistan గవర్నమెంట్ ఈ ttp వ్యక్తులు ఎవరైతే Pakistan జైల్లో మగ్గిపోతున్నారో వాళ్ళని రిలీజ్ చేస్తామని చెప్పారు. సో ఈ విధంగా శాంతి ఒప్పందం ఇద్దరి మధ్య జరిగింది 2021లో. కుక్కతో ఒక వంకర అన్నట్లుగా Pakistan ఏదైతే పీస్ ట్రీటీ చేసుకుందో, ఒక అగ్రిమెంట్ చేసుకుందో, ఆ అగ్రిమెంట్ మీద నిలబడలేదు. ఈ ttp వ్యక్తులను Pakistan గవర్నమెంట్ రిలీజ్ చేస్తా అని చెప్పింది, కానీ చేయలేదు. దానికి తోడు Pakistan లో ఉన్న ఈ ttp వ్యక్తుల మీద ఈ Pakistan గవర్నమెంట్ దాడి చేయడం మొదలుపెట్టింది. దెబ్బకి ఈ ttp వాళ్ళు కూడా ఈ అగ్రిమెంట్ లేదు తొక్కలేదు అని చెప్పి తిరిగి దాడి చేయడం మొదలుపెట్టారు. అందులో భాగంగానే వీళ్ళకి బాగా పట్టు ఉన్న గిల్గిట్ బల్టిస్తాన్, పేరు భలే ఉంది కాదు, ఈ గిల్గిట్ బల్టిస్తాన్ అనే ప్రాంతం నుండి దాడులు, కిడ్నాప్లు, దోపిడీలు ఇవన్నీ చేయడం మొదలుపెట్టారు ఈ ttp వాళ్ళు. వీళ్ళ టెర్రర్ యాక్టివిటీస్ ఎంతలా పెరిగిపోయాయంటే జూలై 2022 నాటికి మొత్తం 46 టెర్రర్ అటాక్స్ చేశారు. అంతెందుకు, ఒక 3 వారాల క్రితం నార్త్ వెస్ట్ Pakistan లో ఒక పోలీస్ స్టేషన్ని కూడా ఆక్రమించుకోవడం జరిగింది. ఆక్రమించుకొని అక్కడున్న పోలీసుల్ని వాళ్ళ హాస్టేజీలుగా మార్చుకున్నారు. ఈ దోపిడీలు, కిడ్నాప్లు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే, ఈ యుద్ధం ఏదైతే Pakistan మీద ఈ ttp వాళ్ళు యుద్ధం చేస్తున్నారో ఆ యుద్ధానికి కావాల్సిన డబ్బు కోసం, ఫండింగ్ కోసం. ఇక్కడ జోక్ ఏంటంటే, వాళ్ళ మీద యుద్ధం చేయడానికి వాళ్ళని కొట్టి వాళ్ళ మీద దోపిడీ చేసి వాళ్ళ దగ్గరున్న డబ్బు తీసుకొని వాళ్ళ మీద యుద్ధం చేస్తున్నారు. సో Pakistan లో ఈ దోపిడీలు, బ్లాక్మెయిల్, దాడులు ఇవన్నీ చూస్తున్న Pakistan ఫైనాన్స్ మినిస్టర్ ఏం చెప్పాడంటే, వీటి వల్ల Pakistan ఫైనాన్షియల్ ఎకానమీ చాలా దెబ్బతింటుంది అని చెప్పాడు. ఇవన్నీ Pakistan లో జరగడం చూసి ఎవరైనా కూడా ఏమనుకుంటారు, పాపం వీటి మధ్య Pakistan ప్రజలు నలిగిపోతున్నారు, చాలా పాపం అని. బట్ నిజానికి Pakistan ప్రజలేమీ నలిగిపోవట్లేదు. అఫ్కోర్స్ Pakistan శత్రుదేశం అయినప్పటికీ as a human being Pakistan ప్రజలు అక్కడ నలిగిపోతున్నారు కదా అని అనిపిస్తుంది. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఆల్మోస్ట్ చాలామంది Pakistan ప్రజలు ఎవ్వరు కూడా నలిగిపోవట్లేదు. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఈ ttp ఒకానొక తాలిబాన్ జాతికి చెందిన ఒక గ్రూప్. ఈ తాలిబాన్ సిద్ధాంతాలు ఇంకా వీటికి సంబంధించిన పాలసీస్ Pakistan ప్రజలకి చాలా ఇష్టం. ఈ తాలిబాన్ ఐడియాలజీకి ఈ Pakistan ప్రజలు ఎంతలా ముగ్ధులైపోయారంటే, డిసెంబర్ 2021 ఆఫ్ఘనిస్తాన్లో ఒక ఇంటర్నల్ సెక్యూరిటీ విషయంలో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్కి ఈ Pakistan లీడర్స్ని కూడా ఆహ్వానించారు వాళ్ళతో కలవమని. అప్పుడు కేవలం ఈ లీడర్సే కాదు, ఎంతోమంది సాధారణ జనం, Pakistan ప్రజలు కూడా ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి ఆ తాలిబాన్లో జాయిన్ అవ్వడం జరిగింది. సో Pakistan ప్రజలు Pakistan ని వదిలి ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి తాలిబాన్లో జాయిన్ అవ్వడానికి రెడీగా ఉన్న ప్రజలు Pakistan కి వ్యతిరేకంగా పోరాడుతున్న ఈ తాలిబాన్ వ్యక్తుల మీదే పోరాటం చేస్తారా? Absolutely no. ఇంకొక విషయం ఇక్కడ చెప్పానా, Pakistan లో చేసిన ఒక సర్వే ప్రకారం Pakistan ప్రజల్లో 67% మంది కూడా అక్కడ షరియా చట్టం రావాలని కోరుకుంటున్నారు. అసలు ఈ ttp వారి కోరికే Pakistan మొత్తం కూడా ఈ షరియా చట్టం తీసుకురావాలి అని. కాబట్టి ఇవన్నీ చూసుకుంటే Pakistan ప్రజలు చాలా మంది కూడా ఈ ttp వ్యక్తులకి సపోర్ట్ చేసే వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఈ ttp government వల్ల Pakistan ప్రజల్లో చాలా మందికి ఎలాంటి ఇబ్బంది లేదు.
ప్రజలు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అనే విషయం కొద్దిసేపు పక్కన పెడితే, ఒక మిలిటెంట్ గ్రూప్ Pakistan మీద ఇంతరంగా దాడులు, కిడ్నాప్లు, దోపిడీలు చేస్తుంటే Pakistan గవర్నమెంట్ ఏం చేస్తుంది అనే డౌట్ మీ అందరికి వచ్చే ఉంటుంది. ఏ దేశము ఊరుకోదు, అలాగే Pakistan కూడా ఊరుకోలేదు. కాబట్టి Pakistan యూనియన్ మినిస్టర్ అయిన రనా సనావుల్లా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, బోల్డ్ స్టేట్మెంట్ అది. అదేంటంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న ఈ ttp వాళ్ళ మీద మేము ఏరోప్లేన్లు తీసుకొని పోయి బాంబులు వేస్తామని చెప్పాడు, అదే ఎయిర్ స్ట్రైక్స్ వేస్తామని చెప్పాడు. ఇలాంటి రకమైన ఎన్నో బోల్డ్ స్టేట్మెంట్స్ని మిగతా నేతలు కూడా ఇచ్చారు. అఫ్కోర్స్ ఏ దేశం నేతలైనా కూడా వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద ఎలాంటి స్టేట్మెంట్స్ అయినా ఇవ్వచ్చు. బట్ కానీ ఈ తాలిబాన్లు అంటే ఎవరు? అఫ్కోర్స్ ఆఫ్ఘనిస్తాన్ అంటేనే తాలిబాన్, తాలిబాన్ అంటేనే ఆఫ్ఘనిస్తాన్. ఈ ttp వాళ్ళు ఈ తాలిబాన్ జాతికి చెందిన వాళ్ళే. దట్టు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న ttp వాళ్ళ మీద ఈ Pakistan గవర్నమెంట్ దాడి చేస్తాము అని ఏదైనా బోల్డ్ స్టేట్మెంట్ ఇస్తే ఆఫ్ఘనిస్తాన్ గవర్నమెంట్ ఇప్పుడు పరిపాలిస్తున్న తాలిబాన్లు సైలెంట్గా ఉంటారా? ఏ దేశం వాళ్ళు ఉండరు. కాబట్టి ఆఫ్ఘనిస్తాన్ ఈ బోల్డ్ స్టేట్మెంట్కి ధీటైన సమాధానం ఇచ్చింది. అదేంటంటే ఎక్స్లో 1971లో Pakistan సరెండర్ అయిన ఒక ఫోటోని అప్లోడ్ చేసి ఒక వార్నింగ్ ఇచ్చింది. అదేంటంటే ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేయాలనే ఆలోచన కూడా వద్దు, లేకుంటే 1971లో జరిగిన అవమానాన్ని మీరు మళ్ళీ ఎదుర్కోవాల్సి ఉంటుంది అని చెప్పారు. దాంతోపాటు గుర్తుపెట్టుకో, ఆఫ్ఘనిస్తాన్ అనేది ఎన్నో పెద్ద పెద్ద సామ్రాజ్యాల శ్మశానం అని కూడా చెప్పారు. ఓకే, Pakistan లో ఇదంతా జరుగుతుంది, ttp దాడులు కావచ్చు, అలాగే Pakistan మాట్లాడుతున్న బోల్డ్ స్టేట్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ కొద్దిసేపు పక్కన పెడితే మన దేశంలో ఎలాగైతే కొంతమంది మన దేశాన్ని చీల్చి వాళ్ళకి సపరేట్ కంట్రీ రావాలని ఉద్యమం చేస్తున్నారు, మూమెంట్ చేస్తున్నారు, లైక్ ఖలిస్తానీ మూమెంట్ కావచ్చు. అంతెందుకు మన తెలుగు వాళ్ళు కూడా కొంతమంది స్టేట్మెంట్స్ ఇచ్చారు. పర్టికులర్లీ క్రిస్టియన్స్లో కొంతమంది స్టేట్మెంట్స్ ఇచ్చారు, మేము ఈ కంట్రీలో ఉండలేము, మాకు ఈ కంట్రీని చీల్చి సపరేట్ కంట్రీ ఇవ్వండి అని.
భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి, క్రైస్తవులకు ఒక ముక్కిచ్చేయండి.
ఇలా మతపరంగా కావచ్చు, కల్చరల్ పరంగా కావచ్చు, ఇంకా కొన్ని కారణాల వల్ల ఎంతోమంది మూమెంట్స్ స్టార్ట్ చేశారు. మన దేశంలోనే కాదు, చాలా దేశాల్లో మూమెంట్స్ ఉన్నాయి. అదేవిధంగా Pakistan లో కూడా కొన్ని మూమెంట్స్ ఉన్నాయి. Balochistan మూమెంట్ అని, pastum మూమెంట్ అని, ఇలా కొన్ని మూమెంట్స్ ఉన్నాయి. అందులో Balochistan మూమెంట్ గురించి మాట్లాడుకుంటే వీళ్ళు కూడా మాకు Pakistan లో ఉండడం ఇష్టం లేదు, మాకు సపరేట్ కంట్రీ ఇచ్చేయండి, ఈ Balochistan ప్రాంతం అంతా కూడా ఒక సపరేట్ కంట్రీగా మాకు ఇచ్చేయండి అని మూమెంట్ ఎప్పటి నుంచో స్టార్ట్ అయి ఉంది. ఈ మూమెంట్లో భాగంగానే ఆ Balochistan అనే ప్రాంతంలో ఎవరైతే చైనా వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా చైనాకి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండకూడదు, వారి వల్ల మాకు ఇబ్బంది ఉంది అని చాలా స్టేట్మెంట్స్.
उनसे यही गुजारिश कि जब तक हमारा एहतजाज चल रहा हो वो अवाम का साथ देकर वो काम बंद करें ग्वादर से।
దాంతోపాటు ఆ ప్రాంతంలో ఉన్న సముద్రంలో ఎవ్వరు కూడా చైనా వాళ్ళు చేపలు పట్టుకోవద్దు అని చెప్తున్నారు. మీ చైనా వాళ్ళు పట్టుకోవడం వల్లే మా Pakistan వాళ్లకు ఉపాధి లేకుండా పోతుంది, మీరు వెళ్ళిపోండి అనే స్టేట్మెంట్స్ చాలాసార్లు చెప్పారు. ఇలాంటి ఎన్నో బోల్డ్ స్టేట్మెంట్స్ ఉన్నాయి, Pakistan కి వ్యతిరేకంగా ఉన్నాయి. చైనా వాళ్ళు అక్కడ ఎవరైతే ఆ ప్రాంతంలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా అక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పేసి స్టేట్మెంట్స్ ఇచ్చారు. దాడులు జరిగాయి, ఎన్నో జరుగుతున్నాయి ఆ ప్రాంతంలో.
ఎకనామిక్ టైమ్స్లో వచ్చిన ఒక కథనం ప్రకారం ఆల్మోస్ట్ డిసెంబర్ 2021 నాటికి 3000 దాడులు జరిగాయి ఈ Balochistan మూమెంట్ వాళ్ళు చేసిన దాడులు. కాబట్టి ఈ Balochistan మూమెంట్ ప్రజలు కూడా బాగా కోరుకుంటున్నారు Pakistan నుండి విడిపోవాలి అని. కాబట్టి ఇలాంటి మూమెంట్స్ Pakistan లో ఏవైతే జరుగుతున్నాయో ఈ మూమెంట్స్ కూడా ఈ ttp వాళ్ళు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. So coming to the point, straight question, ఈ ttp వాళ్ళు Pakistan మీద దాడి చేయాల్సిన అవసరం ఏముంది? Pakistan లోనే వాళ్ళు అనుకుంటున్న ఈ పాలసీస్ అన్నీ అమలు పరచాలని ఎందుకు అనుకుంటున్నారు? దాంతోపాటు Pakistan అనే ఒక పెద్ద దేశంలో ఈ విప్లవాన్ని వాళ్ళు మెయింటైన్ ఎలా చేయగలుగుతున్నారు? అసలు ఈ తాలిబాన్కి సంబంధించిన ఈ ttp వారి ఉనికేంటి? తాలిబాన్, ttp, Pakistan ఈ మూడింటి మధ్య అసలు ఏంటి సంబంధం? దాంతోపాటు నేను ముందుగానే చెప్పా ఈ విషయంతో అమెరికాకు కూడా సంబంధాలు ఉన్నాయి అని. అసలు సంబంధం ఏంటంటే Pakistan ఒక పామును పెంచి దానికి అన్నం పెట్టి నీళ్లు పెట్టి అన్నీ సరి చూసుకొని వాళ్ళ శత్రువుల మీద దాడి చేయాలని చూసింది. బట్ ఆ పాము తిరిగి వాళ్ళ మీదే దాడి చేస్తుంది ఇప్పుడు. అర్థం కాలేదా? వివరంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. అదేంటంటే 2001లో అమెరికా ఆఫ్ఘనిస్తాన్ని ఆక్రమించింది. ఆక్రమించిన తర్వాత Pakistan ఇంకా అమెరికా ఇద్దరు కలిసి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న ఒక గిరిజన ప్రజలని, అంటే ఒక ట్రైబల్ ప్రజలని ఒక గ్రూప్గా చేసి వాళ్లకు బలమైన శిక్షణ ఇచ్చింది. ఆయుధాలు, ఆహారం అన్ని కూడా సమకూర్చింది. సో ఈ Pakistan ఇంకా అమెరికా గుంటనక్క పన్నాగం ఏంటంటే ఈ గిరిజన ప్రజలకు ఫుల్గా శిక్షణ ఇచ్చి అమెరికా వాళ్ళు రష్యాతో జరుగుతున్న యుద్ధంలో ఈ శిక్షణ తీసుకున్న వాళ్ళని వాడుకుందాం అనుకున్నారు. అలాగే Pakistan వాళ్ళు కూడా india kashmir ఇష్యూలో ఇండియాకి వ్యతిరేకంగా దాడి చేయడానికి, అంటే యుద్ధంలో పాల్గొనడానికి వీళ్ళను వాడుకుందాం అనుకున్నారు. ఆ విధంగా అమెరికా ఇంకా Pakistan ఇద్దరు కూడా వీళ్ళకి శిక్షణ ఇచ్చి వీళ్ళను బాగా వాడుకున్నారు. బట్ వాడుకొని వాళ్ళని యుద్ధాలకు పంపించి యుద్ధాల తర్వాత వాళ్ళను వదిలేశారు. అమెరికా పట్టించుకోలేదు, Pakistan కూడా పట్టించుకోలేదు. జస్ట్ యూజ్ అండ్ త్రో చేశారు వాళ్ళని. ఇంతేకాదు, ఎవరైతే తాలిబాన్లు Pakistan లో ఉంటారో వారి మీద అప్పటి Pakistan గవర్నమెంట్ దాడులు చేసి వాళ్ళని అక్కడి నుండి వెళ్ళిపోవాలి అని టార్చర్ చేసింది. సో Pakistan లో ఉన్న ఈ తాలిబాన్ ప్రజలంతా కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఎలా పడితే అలా పారిపోయి దాక్కోవడం మొదలుపెట్టారు. ఆ విధంగా ఆల్మోస్ట్ 100కు పైగా ఈ తాలిబాన్లు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఇస్లామాబాద్లోని రెడ్ మాస్క్ అనే ఒక మసీదులో తలదాచుకున్నారు. అప్పుడు ఈ Pakistan గవర్నమెంట్ ఒక కమాండో ఆపరేషన్ చేసి ఒక మసీదులో ఒక పవిత్ర స్థలంలో దాక్కున్న వాళ్ళను క్రూరాతి క్రూరంగా చంపేయడం జరిగింది. మీరు ఇక్కడ అనుకుంటున్నారేమో, ఏంటి బ్రో మీరు తాలిబాన్లకు సపోర్ట్ చేస్తున్నారా, క్రూరాతి క్రూరం అలాంటి పదాలు వాడుతున్నారు అని. నేను ఇక్కడ ఎవ్వరికి సపోర్ట్ చేయట్లేదు, నేను ఆ సిచ్యువేషన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను what happened అని. ఆ సంఘటన తర్వాత అక్కడ ఎవరైతే తాలిబాన్లు ఉంటారో వాళ్ళంతా కలిసి ఒక గ్రూప్గా ఫామ్ అయ్యారు. అలా ఫామ్ అయి ఏర్పడిందే ఈ ttp, తెహ్రీక్ తాలిబాన్ Pakistan. వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఒక్కటే, Pakistan ని ఆక్రమించుకొని అక్కడి గవర్నమెంట్ని కూలగొట్టి అక్కడంతా కూడా షరియా చట్టాన్ని అమలు పరచాలి అని.
ఎందుకంటే ప్రపంచంలో ఉన్న తాలిబాన్లందరూ కూడా ఆఫ్ఘనిస్తాన్ యుద్ధంలో పాల్గొన్న వాళ్ళే. వాళ్ళకు ఈ షరియా చట్టం చాలా గొప్పది. వాళ్ళు నమ్మేది, ఫాలో అయ్యేదే ఈ షరియా చట్టం. ఈ ttp వాళ్ళు కూడా వచ్చింది ఆ తాలిబాన్ గ్రూప్స్ నుంచే. వాళ్ళు మొదట్లో కూడా చెప్పారు మేము ఎక్స్టెన్షన్స్ ఆఫ్ తాలిబాన్స్ అని. బట్ ఈ ttp వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. ఎందుకంటే మొదట్లో వీళ్ళు ఎక్స్టెన్షన్స్ ఆఫ్ తాలిబాన్స్ అని చెప్పారు. బట్ 2018లో ఇంకొక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అదేంటంటే మేము గ్రేటర్ జిహాద్ అలాగే గ్లోబల్ జిహాద్కి సంబంధించిన వ్యక్తులం కాదు అని చెప్పారు. వాళ్ళ పాలసీలకు మాకు ఎలాంటి సంబంధం లేదు, మా సిద్ధాంతం మాది, అసలు మేము వాళ్ళకి సంబంధమే లేదు అని చెప్పారు. It's a bold statement. ఎందుకు ఇలా చెప్పారంటే ఈ గ్రేటర్ జిహాద్ అలాగే గ్లోబల్ జిహాద్ వాళ్ళకి ప్రపంచం మొత్తం కూడా ఎన్నో దేశాల వ్యతిరేకత ఉంది. కాబట్టి ఈ ttp వాళ్ళు మాకు ఎలాంటి సంబంధం లేదు వాళ్ళతో అని చెప్తే ఈ వ్యతిరేక దేశాలన్నీ కూడా ఈ ttp వాళ్ళ మీద ఫోకస్ చేయరు. వాళ్ళ మీద ఎలాంటి దాడులు కానీ వాళ్ళ శత్రు దేశాలకు సహాయం చేయడాలు కానీ ఇవన్నీ కూడా చెయ్యరు. కాబట్టి Pakistan పైన ఈ ttp వాళ్ళు దాడి చేస్తుంటే దానికోసం Pakistan కి ఏ ఇతర దేశాలు కూడా సహాయం చెయ్యవు. కాబట్టి ttp దాడులను ఎదుర్కోవాలంటే Pakistan తన జేబు నుంచే డబ్బును తీసి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు అలానే ఖర్చు పెడుతున్నారు కూడా. ఏ దేశం కూడా ttp చేస్తున్న దాడులను ఎదుర్కోవడానికి ఫండింగ్ చేయదు. Why? Because they given statements, international ఎజెండాలో వాళ్ళు భాగస్వాములు కాదు అని. కాబట్టి ttp వాళ్ళను Pakistan వాళ్ళు ఒంటరిగానే ఎదుర్కోవాలి. అఫీషియల్గా ఎవరి ఫండింగ్ కానీ హెల్ప్ కానీ దక్కదు. ఇదంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు Pakistan ఎలాగైతే ఒంటరిగా ఎదుర్కొంటుందో కొంచెం తికమక అయితే ఇండియా పరిస్థితి కూడా అదే విధంగా అవ్వచ్చు. బట్ మనం ఏది కూడా ఓపెన్గా చెప్పలేం, ఏది కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ఎందుకు ఇలా అంటున్నానంటే ఇప్పుడు ttp వాళ్ళు ఉన్న పొజిషన్ని చూస్తే, I mean లొకేషన్ని చూస్తే, వాళ్ళు ఆక్రమించుకున్న Pakistan ప్రాంతాన్ని చూస్తే అది ఇండియా సరిహద్దే. కాబట్టి తాలిబాన్ల నుంచి డైరెక్ట్గా ఇండియా కూడా ప్రమాదం ఉంది. బట్ ఓపెన్గా మనం ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేం. ఎందుకంటే ఇప్పట్లో చాలా మందికి తెలుసు తాలిబాన్ ఇండియా రిలేషన్ చాలా వరకు బాగానే ఉంది. ఈవెన్ ఎన్నోసార్లు తాలిబాన్లు స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, జమ్మూ కాశ్మీర్ ఇండియాకి చెందింది, ఆ ఇష్యూలో మేము ఇన్వాల్వ్ అవ్వట్లేదు, మాకు ఎలాంటి సంబంధం లేదు అని. అందుకోసమే Pakistan ప్రతిసారి ఇండియా మీద నిందలేస్తూ ఉంటుంది, ఇండియా ఈ ttp వాళ్లకు సహాయం చేస్తుంది అని. ఇక్కడ జోక్ ఏంటో చెప్పున, Pakistan ఎవరినైతే చేరదీసి ఒక గ్రూప్గా ఫామ్ చేసి వాళ్ళకు ఒక శిక్షణ ఇచ్చి మనకు వ్యతిరేకంగా మన మీద దాడి చేయడానికి ఏర్పాటు చేసిన ఈ తాలిబాన్ ఆర్గనైజేషన్ ఇండియా మా మిత్రదేశం, మేము ఇండియాతో సంబంధాలు పెంచుకోవాలని చూస్తున్నాము అని స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఇదే విధంగా ఇద్దరి మధ్య మంచి అఫీషియల్ మీటింగ్స్ కూడా జరిగాయి. అంతెందుకు ఎంతోమంది తాలిబాన్ సోల్జర్స్కి మన ఇండియా వాళ్ళు శిక్షణ ఇచ్చారు. ఎస్ నిజం, తాలిబాన్ సైనికులకు మన ఇండియన్స్ శిక్షణ ఇచ్చారు. అలాగే మన రెండు దేశాల మధ్య ఉన్న సంబంధాన్ని చూసిన Taliban expert journalist Ahmed Rashid ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, తాలిబాన్ ఎప్పటికీ కూడా ఇండియాని శత్రు దేశంగా భావించదు అని. కానీ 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 వీళ్ళు తాలిబాన్లు, మనం నమ్మొచ్చా అంటే దీనికి నా దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకు ఇలా అంటున్నానంటే తాలిబాన్లు మొదట్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఏంటంటే కాశ్మీర్ ముస్లిమ్స్కి ఏదైనా జరిగితే వాళ్ళకి సపోర్టుగా గొంతెత్తే అర్హత మాకు కూడా ఉంది అని, అంటే తాలిబాన్లకు ఉంది అని.
దాంతోపాటు తాలిబన్ల క్రూరత్వం గురించి చెప్పాలంటే ఆఫ్ఘనిస్తాన్లో ఇద్దరి నేరస్తులను రద్దీగా ఉండే రోడ్డు మధ్యలో క్రేన్ల సహాయంతో హ్యాంగ్ చేయడం జరిగింది. అంటే ఉరి తీయడం జరిగింది. అఫ్కోర్స్ వాళ్ళు ఏం నేరం చేశారు అనేది పక్కన పెడితే వాళ్ళ శిక్ష ఈ విధంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కింద ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే తాలిబన్లు ఇండియా విషయంలో ఏం ఆలోచిస్తున్నారో కూడా మీరు అనుకున్నది కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to turn on the notification bell icon. Thank you and Jai Hind.